తూర్పుగోదావరి జిల్లా దూబచర్లలో అంబేద్కర్ విగ్రహానికి ఘోర అవమానం జరిగింది. గాంధీ కాలనీ వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి గుర్తు తెలియని వ్యక్తులు చెప్పుల దండ వేశారు. అంబేద్కర్ని అవమానించారంటూ దళిత సంఘాల నాయకులు, గ్రామస్తులు ధర్నాకు దిగారు. విషయం తెలుసుకున్న తూర్పుగోదావరి జిల్లా SP Kishore సంఘటనా స్థలికి చేరుకుని పరిశీలించారు. దోషులను కఠినంగా శిక్షిస్తామని హామీ ఇచ్చారు. అవమానం జరిగిన అంబేద్కర్ విగ్రహాన్ని పాలతో శుద్ధి చేసి పూలమాలలు వేసి గౌరవించారు.
సో ఈ విషయాన్ని మనం ఫ్లేరప్ చేసేయాలా, ప్రజలందరినీ డైవర్ట్ చేయాలా. సో అందరి జీవితంలోనే ఉన్నటువంటి పనుల నుంచి డైవర్ట్ అయిపోయి సొసైటీలో some unrest create, which is absolutely correct కాదు. కాబట్టి మేము ఏం చేస్తామంటే ఖచ్చితంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేస్తాం.
జన జన.
ఇది కాకుండా పక్కన కూడా అదే టీం ఇంకో దగ్గర ఎక్కడ చెప్పులేశారు, ఇంకో ఎన్టీఆర్ గారి స్టాట్యూ. ఒకే టీం. ఈరోజు మనకి ఒక దురదృష్టకర సంఘటన. ఇక్కడ మనకి దూబచర్ల గాంధీ కాలనీలో ఎవరో రాత్రి కానీ లేకపోతే ఎర్లీ అవర్స్లో సంబడి ఇక్కడ మనకి అంబేద్కర్ గారి స్టాట్యూకి చెప్పుల దండ వేశారు. దీని మీద చాలా సీరియస్గా we are taking. ఎవరో సమ్ క్రిమినల్, ఎవరైతే క్రిమినల్ ఉంటాడో వాడి క్రిమినల్ మైండ్ ఉన్నాడు, వాడికి కులము, మతము, జాతి, గొప్ప గొప్పవారు, గౌరవస్తులు అన్నటువంటి భేదం లేదు.
దగ్గర పెట్టి మైక్.
ఎవరో ఒకరు ఆ పని చేశారు. సో దాన్ని ఖచ్చితంగా మనకున్న ఆధారాలు, విట్నెస్, మా టీమ్స్ అన్ని పనిచేస్తున్నాయి. ఎటువంటి తీవ్రమైన చర్య ఏది తీసుకోవాలో అది తీసుకుంటాం. దీంతోపాటు పక్కనున్న ఇంకో దగ్గర కూడా ముసలిగుంటలో ఎన్టీఆర్ స్టాట్యూ వేశారు.
ముసలగుంట.
మరి ఈ టీమే వెళ్ళి అక్కడ వేసారా లేకపోతే ఇంకో టీమా ఎవరన్నది ఖచ్చితంగా పట్టుకుంటాం. ప్రజలందరికీ చెప్పేది ఒకటే, ఆ క్రిమినల్ చేసిన చర్య ట్రాప్లో మనం ఎవరం పడకూడదు. ముందు వాడు ఎవడో పట్టుకుంటే then మనం శిక్షించవచ్చు. దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ డిఎస్పీ గారు చేస్తున్నారు, ఇన్స్పెక్టర్స్ చేస్తున్నారు. త్వరలోనే పట్టుకుంటాం.